జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులుగా శ్రీ revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఎంతో కాలంగా గతించినటువంటి మూడు నాలుగు సంవత్సరాలుగా revanth reddy గారి యొక్క జాతకంలోని రాజయోగాన్ని మంత్రి, అమాత్యులు, ముఖ్యమంత్రి, ప్రత్యేకించి కేంద్ర స్థాయికి సంబంధించిన విశేషవంతమైనటువంటి మంత్రి లేదా అమాత్యుడు తత్సమానమైనటువంటి స్థితిని వారు అలంకరిస్తారన్నటువంటి విషయాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా నేను చెప్తూ ఉన్నటువంటి సందర్భంలో చాలామంది అన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం ఏంటి, revanth reddy గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వటం ఏంటి? కొన్ని సందర్భాల్లో దేశ కాలమాన పరిస్థితులను బట్టి నేను కూడా ఇలాగే పొరపాటు పడుతున్నానేమో అని అనుకున్నాను. శాస్త్ర సమ్మతమైనటువంటి విషయాలు ఒక్కొక్కసారి ఎలా ఉంటాయంటే మనం ఊహించనటువంటి ఇలాంటి సంచలనాలకు కారణమవుతూ ఉంటాయి. మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి యొక్క జాతకంలో ఉన్నటువంటి రాజయోగం కారణంగా మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. revanth reddy గారు స్వతంత్రంగా పోటీ చేసి ఉన్న, వేరే పార్టీ నుండి పోటీ చేసి ఉన్నప్పటికీ కూడా వారి యొక్క సొంత కూటమి వల్ల అధికారయుక్తమైనటువంటి స్థితిలోకి రాగలిగిన పరిస్థితులు ఉండేవి. ఇది పార్టీకి సంబంధించినటువంటి అంశం కానే కాదు. ప్రత్యేకించి revanth reddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఇలాంటి కొంతమంది నేతల యొక్క జాతకాల్లో ఏకకాలంలో రాజయోగ సంబంధమైనటువంటి పరిస్థితులన్నీ కలిసి ఉండటం, వీళ్ళందరూ కూడా యాదృచ్ఛికంగా ఒకే పార్టీలో కలిసి ఉండటం, కొంతమంది నేతలు ఉత్కృష్టవంతంగా కలిసిపోవటం, దీనివల్ల ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది అధికారంలోకి వచ్చింది. దాంట్లో ఎటువంటి సమస్యలు కూడా లేవు. కానీ సమీపమైనటువంటి భవిష్యత్తులో ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి యొక్క జాతకంలో ఒకటి లేదా అంతకంటే అటు ఇటుగా ఉన్నటువంటి సంవత్సరం లోపు కావచ్చు, సంవత్సరానికి అటు ఇటుగా కావచ్చు, శుక్ర సంబంధమైనటువంటి స్థితిగతి వల్ల మిత్రలాభం, మిత్రభేదం ఈ విషయాల్లో ఏవైనా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని చూడాలని మనం అనుకుంటాం. శ్రీ revanth reddy గారి యొక్క నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సుదీర్ఘమైనటువంటి కాలాన్ని, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినట్టుగా మనం చెప్పుకుంటూ ఉంటాం, సుదీర్ఘమైనటువంటి కాలాన్ని పరిపాలన చేయాలి. దేశ కాలమాన పరిస్థితులను బట్టి ప్రత్యేకించి వారి యొక్క జాతకాన్ని అనుసరించి రక్షణ పరమైనటువంటి చర్యలు అవసరం. మిత్రలాభం లేదా మిత్రభేదం అనేటువంటి అంశం వల్ల సొంత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులతో ఏదైనా ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశం ఒకటి ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఊహించనటువంటి విషయంలో సంచలనాత్మకమైనటువంటి ఫలితాలతో revanth reddy గారి యొక్క నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి విషయం జగద్విదితం. revanth reddy గారి యొక్క చరిష్మా రాష్ట్రాన్ని దాటి జాతీయ స్థాయిలో ఇనుమడించబోయేటువంటి సందర్భాలు కూడా సమీప భవిష్యత్తులో ఉన్నాయి. ఇదే సందర్భంలో సొంత వర్గానికి సంబంధించినటువంటి కుమ్ములాటలు ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటువంటి కుట్రలు జరుగుతాయి కాబట్టి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇట్లాంటి ప్రతిబంధకాలు ఏర్పడకుండా ఉండాలని, సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావాలని నేను ఆశిస్తూ ఉన్నాను. వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకంలోని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా తొలగిపోవడానికి తాంత్రిక విధానంలో నారాయణీ స్వరూపంలో ఉన్నటువంటి దుర్గా స్వరూపాన్ని విశేషంగా ఆరాధన చేస్తే అమ్మవారి యొక్క సంకల్పం వల్ల విజయ దుర్గగా అమ్మ ఆశీస్సులను అందిస్తుంది. ప్రతిబంధకాల్ని తొలగింపజేసేటువంటి అవకాశం ఉంది. నారాయణీ స్వరూపమైనటువంటి దుర్గా అమ్మవారికి సంబంధించిన తాంత్రిక విధానానికి సంబంధించినటువంటి పూజాది క్రతువు అందరికీ తెలిసిందే. ఈ విధి విధానంలో గనక అమ్మవారిని ఆరాధన చేస్తే రాష్ట్రక్షేమం, ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండటంతో పాటు ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని మనం చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మాలాంటి వ్యక్తుల మీద ప్రజల హితం కోసం ప్రజాస్వామ్యంలో కొన్ని ముందస్తు విషయాల్ని చెప్పడానికి మాత్రమే నేను ఈ అంశాన్ని చెప్తున్నాను. కానీ ఏ పార్టీ మీద కానీ ఏ నేతల మీద కానీ ప్రేమ అభిమానంతో పాటు ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద ప్రేమ లేదు. సమాజ హితం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుస్థిరమైనటువంటి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమ ఫలాలందరికీ అందాలన్న ఉద్దేశం చేతనే మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు అద్భుతమైనటువంటి నేతగా, మహోన్నతమైనటువంటి నేతగా దేశ రాజకీయాల్లో కూడా వెలుగొందాలన్న సంకల్పంతోనే ఈ విషయాన్ని నేను చెప్పడం జరుగుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికను మన బ్రహ్మపథం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.